అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. శ్రీకృష్ణుని బాల్యం, ఆ బాల్యంలో చిన్ని కృష్ణుడు చేసిన అల్లరి, కొంటె పనులు, చూపించినటువంటి లీలలు, ఇవన్నీ మనందరినీ కూడా కట్టిపడేసే అంశాలు. వీటి గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాలనే అనిపిస్తుంది. ఎన్నిసార్లు విన్నా ఇంకా వినాలనే అనిపిస్తుంది. ఈరోజు కూడా మనం వీడియోలో Yashoda దేవికి చిన్ని కృష్ణునికి మధ్య జరిగిన ఒక సరదా సన్నివేశాన్ని లీలాశుకుల వారు కృష్ణ కర్ణామృతంలో శ్లోక రూపంలో ఎలా మన కళ్లకు కనిపించేలా చేశారు అనే విషయాన్ని తెలుసుకుందాం. శ్లోకం ఏమిటో తెలుసుకునే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. శ్లోకం ఏమిటంటే, మాతః కిం యదునాథ దేహి చషకం కిం తేన పాతుం పయః తన్నాస్త్యద్య కదాస్తి వా నిశి నిశాకావా అంధకారోదయః ఆమీల్యాక్షియుగం నిశాప్యుపగతా దేహీతి మాతుర్ముహుః వక్షోజాంశుకకర్షణోద్యతకరః కృష్ణస్స పుష్ణాతు నః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో చిన్ని కృష్ణుడికి Yashoda దేవికి మధ్య జరుగుతున్న సంభాషణ ఉంది. ముందుగా చిన్ని కృష్ణుడు అడుగుతున్నాడు, మాతః అమ్మా అని పిలిచాడు కృష్ణుడు. పిలిస్తే దానికి Yashoda దేవి కిం యదునాథ, కృష్ణుణ్ణి యదునాథ అని సంబోధిస్తూ కిం, కిం అంటే ఏమిటి అని అర్థం. ఏమిటి అని అడిగింది Yashoda దేవి. అప్పుడు చిన్ని కృష్ణుడు సమాధానం చెప్తున్నాడు కదా, దేహి చషకం. చషకం అంటే గ్లాసు, దేహి అంటే ఇవ్వు అని అర్థం. నాకు ఒక గ్లాసు కావాలి, నాకు గ్లాసు ఇస్తావా అని అడుగుతున్నాడు. దానికి Yashoda దేవి కిం తేనా, దానితో నీకు ఇప్పుడు పనే ఉంది అని అడిగిందట. అడిగితే చిన్ని కృష్ణుడు పాతుం పయహ, పయహ అంటే పాలు, పాలు తాగడానికమ్మా అంటే నేను పాలు తాగాలనుకుంటున్నాను, నువ్వు గ్లాస్ ఇస్తే గబగబా పాలు తాగేస్తాను అని చిన్ని కృష్ణుడి ఉద్దేశం. అప్పుడు Yashoda దేవి అంటుంది కదా, తన్నాస్త్యద్య, ఇప్పుడు లేవు పాలేమీ లేవు, ఇప్పుడు వెళ్ళిపో అని అంటుంది. అంటే కృష్ణుడు కొంచెం చిన్నబుచ్చుకుని కదాస్తివా అని అడుగుతాడు. ఇప్పుడు లేవా, మరైతే ఎప్పుడుంటాయి పాలు ఇంట్లో అని అడిగాడు. అడిగితే నిశి అని చెప్పింది సమాధానం.
నిశి అంటే రాత్రి అని అర్థం. ఇప్పుడేమీ లేవు పాలు, రాత్రికి మళ్ళీ ఇంట్లో పాలుంటాయి, అప్పుడు పాలు తాగొచ్చు అన్నట్లుగా రాత్రి అని సమాధానం చెప్పింది. నిజంగా యశోదాదేవి ఇంట్లో పాలు లేకుండా ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి. మరి అయినా సరే ఎందుకు లేవు అని చెప్పింది అంటే తల్లికి తెలుస్తుంది ఎప్పుడు పిల్లవాడు ఆహారాన్ని తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఆ తీసుకునేది కూడా ఏమి తీసుకోవాలి. ఎంతసేపు పాలే తాగుతూ ఉంటే మిగిలిన పదార్థాలు ఎక్కడ తింటారు? అందువలన కారణం ఏదైనా కావచ్చు. యశోదాదేవి మాత్రం పాలు లేవు, రాత్రికైతే ఇంట్లో ఉంటాయి అని చెప్పింది. అప్పుడు చిన్ని కృష్ణుడు అమాయకంగా నిశాకావా అని అడిగాడు. అంటే రాత్రి అంటే ఏమిటమ్మా అని అడిగాడు. అంటే అప్పుడు యశోదాదేవి చెప్తుంది అంధకారోదయ, అంధకార ఉదయ అంటే చీకటి ఎప్పుడైతే ఉదయిస్తుందో, అంటే ఎప్పుడు చీకటి పడుతుందో దాన్నే రాత్రి అంటారా నైనా అని ఓ చిన్న నవ్వు నవ్వుకుని యశోదాదేవి చెప్పింది. అంధకారోదయ అంటే అప్పుడు కృష్ణుడు ఆమీల్యాక్షియుగం నిశాప్యుపగత. చిన్ని కృష్ణుడు తెలివైనవాడు కదా. వెంటనే చిన్ని కృష్ణుడు తన రెండు చేతులతోనూ అక్షియుగం, అక్షి అంటే కన్ను, అక్షియుగం రెండు కళ్ళను కూడా ఆమీల్య మూసేసుకుని ఏమంటున్నట్ట, నిశాప్యుపగత, రాత్రి అయిపోయింది, రాత్రి అయిపోయింది అని చెప్తున్నాడు. నువ్వు రాత్రి కదా ఉంటాయని చెప్పావు పాలు, ఇదిగో ఇప్పుడు రాత్రి అయిపోయింది. ఎలా అయిపోయింది రాత్రి అంటే నువ్వు చెప్పిన సమాధానమే. రాత్రి అంటే ఏమిటి అంటే ఎప్పుడైతే చీకటి వస్తుందో అప్పుడే రాత్రి అని చెప్పావు. ఇప్పుడు నేను కళ్ళు మూసుకున్నాను కాబట్టి ఇప్పుడు రాత్రి అయిపోయినట్టే, ఇప్పుడు నాకంతా చీకటిగానే ఉంది కదా. నిశాప్యుపగత దేహీతి మాతుర్ముహు. దేహి అంటే ఇవ్వు, ఏమివ్వాలి, పాలనివ్వాలి అని అన్నమాట. దేహీతి మాతుర్ముహు, ముహుహు అంటే మాటి మాటికి, మాటి మాటికి, మాటి మాటికి యశోదాదేవి వెనకాల పడుతున్నాడు కృష్ణుడు. ఇలా నాకు పాలు ఇవ్వు, పాలు ఇవ్వు, చీకటి పడిపోయింది కదా, అయితే నేను ఇప్పుడు పాలు తాగొచ్చు కదా, కాబట్టి నాకు గ్లాస్ ఇవ్వు అని మాటి మాటికి అడుగుతూ వక్షోజాంశుక కర్షణోద్యతకరః, యశోదాదేవి యొక్క కొంగు పట్టుకుని లాగుతూ ఉన్నట్టు. కొంగు పట్టుకుని నాకు పాలు ఇస్తా అన్నావు కదా, రాత్రి అయితే ఇస్తా అన్నావు కదా, చీకటి పడితే ఇస్తా అన్నావు కదా, చీకటి పడిపోయింది కదా, అంటే రాత్రి అయిపోయినట్టే కదా, నాకు గ్లాస్ ఇయ్యి నేను పాలు తాగుతాను అని ఆ తల్లి కొంగుని పట్టుకుని మాటి మాటికి మాటి మాటికి అడుగుతూ ఉన్నటువంటి అలాంటి కృష్ణుడు పుష్ణాతునః, మనల్ని అందరినీ కూడా రక్షించుగాక, కాపాడుగాక అని శ్రీకృష్ణ పరమాత్మ గురించి, ఆ బాల్యంలోని విశేషాల గురించి లీలాశుకుల వారు కృష్ణ కర్ణామృతంలో అందించిన రమణీయమైన శ్లోకం. శ్లోకం మరొకసారి చూద్దాం. మాతః కిం యదునాథ దేహి చషకం కిం తేన పాతుం పయః తన్నాస్త్యద్య కదాస్తి వా నిశి నిశాకావా అంధకారోదయః ఆమీల్యాక్షియుగం నిశాప్యుపగత దేహీతి మాతుర్ముహుః వక్షోజాంశుకకర్షణోద్యతకరః కృష్ణస్స పుష్ణాతు నః. ఇది శ్లోకం. శ్లోకం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.